మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా నాగారంలో బిజెపి ఘనంగా సంబరాలు బిజెపి మున్సిపల్ అధ్యక్షుడు నాగరాజ్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన భారీ వేడుకలో కార్యకర్తలు నినాదాలతో మార్మోగగా బీహార్లో బిజెపి విజయం దేశవ్యాప్తంగా ఉత్సాహం రేపిందని నాయకులు పేర్కొంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంపై ప్రజల విశ్వాసం రోజురోజుకు పెరుగుతోందని రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో కూడా బిజెపి బలంగా ఎదుగుతుందని ప్రజలు మార్పు కోరుకుంటున్నారని అభివృద్ధి కోసం బీజేపీ తప్ప మరో మార్గం లేదని మాజీ మున్సిపల్ చైర్మన్ కౌకుంట్ల చంద్రరెడ్డి తెలిపారు భారీగా హాజరైన కార్యకర్తలు బాణసంచా పేల్చి మిఠాయిలు పంచుకుని సంబరాలు జరుపుకోగా ప్రాంతం మొత్తం పండుగ వాతావరణంగా మారింది మాజీ జడ్పిటిసి మునిగంటి సురేష్ జిల్లా సీనియర్ నాయకులు మున్సిపల్ నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు ఈ రోజు మున్సిపల్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకుంటున్నాం ఏకంగా రెండు వందల నలభై మూడు సీట్లకు రెండు వందల రెండు సీట్లు మనము కైవేశం చేస్తున్నాము కాంగ్రెస్ పార్టీ కేవలం ఐదు సీట్లకు మాత్రమే పరిమితమైంది దీన్ని బట్టి మనం ఆలోచించవచ్చు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి ఎంత హీనంగా తయారవుతుందో కావున ప్రజలందరూ భారతీయ జనతా పార్టీని స్వాగతిస్తున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పాలనని ప్రతి ఒక్కరు స్వాగతిస్తున్నారని తెలియజేస్తున్నారు ఈ కార్యక్రమం పాల్గొనేటువంటి బీజేపీ కుటుంబ సభ్యులకు నాయకులకు అందరికీ ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ జెడ్పీ సభ్యులు సురేష్ అన్న గారు ముందుగా కోరుకుంటున్నాను రాష్ట్రకి బీజేపీ కుటుంబ సభ్యులందరికీ ఆ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు కంగ్రాశ్లేషన్ చెప్తా ఉన్నాం ఎందుకంటే బీఆర్ ప్రజలందరూ కూడా చాలా తల్లితల్లు కనుక ఈ యొక్క మన ఈ ఎన్డీఏ ఇంతకు ఇంతకుముందు కూడా నాలుగు పిడ్లు కూడా చేసి ఈ ఐదో పీరియడ్ కూడా ఘన విజయం సాధించింది అంటే నాటేజో కాదు అదేవిధంగా అతి తక్కువ మెజార్టీ తోటి కాదు ఇప్పుడు దాదాపు రెండు వందల పైసలు అసెంబ్లీ స్థానాలు కనసోల్ చేసుకొని రెండు వందల ముప్పై స్థానాలకు కాను రెండు వందల పైసీలు స్థానాలు కనసోల్ చేసుకొని ఈరోజు ఘన విజయం చెప్పుకోవచ్చు చెప్పవచ్చు అదేవిధంగా రేపు నెక్స్ట్ కూడా పశ్చిమ బెంగాల్ టార్గెట్ ఆ తర్వాత కర్ణాటక టార్గెట్ ఆ తర్వాత తెలంగాణ టార్గెట్ అని ఈ యొక్క మీ అందరు ముంగట నేను చెప్తా ఉన్నాను అదేవిధంగా మున్ముందు కూడా బీజేపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా ఏకతాటిపై ఉండి కలిసిమెలిసి ప్రతి ఎలక్షన్ ఆశాభాష తీసుకోకుండా ఖచ్చితంగా మనం కృషి ఎన్నికలపై ప్రజలపై ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు దృష్టి సారించి మనము వెళ్ళగాలని కోరుతూ అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కొత్త అసెంబ్లీ సీటు జూబ్లీస్లో తెలిసి ఈయన ముఖ్యమంత్రి మొదలుకొని ఒక ఎమ్మెల్సీ ఎమ్మెల్యే వరకు కూడా పెద్ద ఎత్తున మీటింగ్ చేసి పెద్ద సఫరాలు చేస్తా ఉన్నారు కానీ మనం ఒక రాష్ట్రం వచ్చిన కానీ మన పేద జరుపుతలేము అయినా కానీ ప్రజలంతా గడిస్తారు తప్పకుండా నెక్స్ట్ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి అయిన బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తాం అదేవిధంగా ఈ రాష్ట్రంలో అరవై ఒక్క స్థానాలు అసెంబ్లీ సీట్లు కాంగ్రెస్ పార్టీ చూసుకుంటే ఈనాడు గెలిచింది ఏంటంటే అక్కడ ఐదు సైడ్ రెండు వచ్చేది ఇట్లా పోతే కాంగ్రెస్ పార్టీ దీని సీట్లోకి వెళ్ళిపోతూ ఉన్నది మనం అంతా కూడా కలిసి కలిసి మొన్న ముందు రోజులు ఇదే విధంగా పట్టుదలతోటి కృషి చేయాలని ఈ యొక్క పార్టీని భారతీయ జనతా పార్టీని అందరం నెక్కియాలని ఆయన ఎక్కిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినా మీ అందరు కూడా పేర్కొన్నదని ధన్యవాదాలు జన విజయం సాధినందుకు మన నాగారావు పట్టణంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సమ్ళ కార్యక్రమాలు అధ్యక్షుడు నాగరాజ్ జాదవ్ గారికి ఉద్యోగించవలసినటువంటి మాజీ చైర్మన్ సత గారికి అలాగే మాజీ అధ్యక్షుడు గోబార్ గారికి అందరికీ కూడా పేరు పేరున బీఆర్ ఎలక్షన్లో ప్రెసిడెంట్ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు ఈ యొక్క గెలుపు అనేది రెండు వందల పైన ఒక రికార్డు గెలుపు ఇది నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధికి రక్షణకు ఒక సంకలనం నరేంద్ర మోడీ గారి యొక్క పాలన చూసి ఈ యొక్క ఎన్డీఏ ఒక మంచి పాలన చూసి ప్రజలందరూ ఒక విశ్వాసం పోని కట్టం కట్టిన రోజు ఈరోజు ఒక ఎలాంటి చెప్పు తెప్పలు కొట్టినట్టు కాంగ్రెస్కు మహా గడ్బంధన్ శత్రు దేశాలకు సంబంధించడం వారు చెప్పుకో ప్రజలందరూ కూడా మంచి బుద్ధి జో ఇది నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో నితీష్ ఖచ్చితంగా నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను అలాగే ఇక్కడ మాట్లాడి నాగారం పట్టణం యొక్క బీజేపీ నాయకులు కార్యకర్తలు చెగ్రెడ్డి గారి యొక్క నాయకత్వంలో కూడా రాబోయే బాగా పనిచేసి నాగారం మున్సిపాలిటీ పైన బీజేపీ జెండాను రెపరెపలాడించాలని ఆడించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాగారం పట్టణం జరగాలిస్తున్నాను కోసం మా ని సబ్స్క్రైబ్ చేయండి